హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే తుంపాలు వచ్చేసాం కదండి. మా ఆయనగారికి తుంపాలు ట్రాన్స్ఫర్ అయింది అన్నాం కదా. ఇక్కడ రూమ్ అది షిఫ్ట్ అయిపోయామండి. ఆ రూమ్లో సామాన్లు అవి సర్దేసుకొని ఈ రూమ్లోకి తెచ్చేసాం అనమాట. ఇక్కడ ఒక రూమ్ చూసామండి తుంపాల్లోని. ఆ రూమ్లోకి అయితే సామాన్లు అవి తెచ్చేసుకున్నాం అనమాట. ఇదే ఫస్ట్ vlog అండి తుంపాలు వచ్చాక. ఇప్పుడైతే నేను ఉదయాన్నే లేచి బ్రష్ అది చేసి డోర్స్ ఓపెన్ చేస్తున్నానండి. డోర్స్ విండోస్ అవి ఓపెన్ చేస్తున్నాను. నేను సాయంత్రమే ముగ్గది పెట్టేసుకున్నామండి. ఇంకా పిల్లలకి కూడా స్కూళ్ళు రీఓపెన్ అయిపోయాయి కదండి. ఇంకా స్కూల్ టైం కదా, అందు గురించి కొంచెం కంగారుగానే ఉంటుంది. అందు గురించి నేను సాయంత్రం ముగ్గు పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంక ఇప్పుడు కసవలు అయితే తుడుచుకొచ్చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చాక అయితే ఫస్ట్ vlog అండి. రూమ్లో అవి సర్దేశానండి. చాలా వరకు సామాన్లు అన్నీ సర్దేశాను. ఇంకా కొంచెం ఉన్నాయి. పేపర్స్ తెప్పించానండి కబోర్డ్లో వేద్దామని. ఇంకా కొంచెం పేపర్స్ అయితే మిగిలాయి అనమాట. ఇంకా పిల్లలకి కూడా స్కూల్లో ఓపెన్ అయిపోయాయని చెప్పాను కదండి. బుక్స్ అయితే తీసుకున్నాము, కొత్త బుక్స్ అవి కూడా అట్లా వేసుకున్నామండి. ఇంక ఈ రూములో ఓన్లీ పిల్లలు స్కూల్ డ్రెస్సులను బుక్సే ఉంటాయండి. ఇంక ఇది ఒక స్టడీ రూమ్ లాగా ఉంచేసాం అనమాట. ఇంక అందరం ఒకే దగ్గర పడుకుంటాం కదండి మేము, అందు గురించి ఇంక ఇది స్టడీ రూమ్ లాగా పిల్లల బట్టలును బుక్స్ పెట్టామన్నమాట. ఇంకా టీవీకి ఇంతకుముందు అయితే టేబుల్ మీద పెట్టుకుండేవారం కదండి. ఆ టేబుల్ ఇప్పుడు ఇక్కడ కబోర్డ్ ఉంది, అది గురించి ఇంకా టేబుల్ యూజ్ లేదనమాట. పిల్లలు బుక్స్ అయి పెట్టుకుంటారు కదా అనేసి ఇంకా అక్కడ ఆ బెడ్రూమ్లో అయితే పెట్టేశానండి. ఇంకా కసవలు అయితే తుడుచుకున్నామండి. తర్వాత స్నానం కూడా చేసి వచ్చేసాను. ఇంకా ఇప్పుడు పూజ అది చేసుకోవాలండి. పూజ చేసుకునే ముందు బియ్యం కడిగేసి పెట్టుకుంటానమాట. నానితే రైస్ బాగుంటుంది కదండి, అందు గురించి ముందుగా బియ్యం కడిగేసి ఉంచుకుంటానండి. ఇక్కడ బియ్యం మేము ఆడించుకునే బియ్యం కదండి. మా ధాన్యం పండించుకొని ఆడించేసుకున్నామండి ఒకేసారి. అందు గురించి కొంచెం ఇంకా లాస్ట్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం పౌడర్లా అయిపోయి చిన్న పురుగు పట్టిందండి. అందు గురించి పెళ్ళంతో అలా ఏమంటారండి దాన్ని, సరిగేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే బియ్యం కడిగేసుకుంటున్నాను. కిచెన్లో విండో ఓపెన్ చేయలేదండి, అందు గురించి కిచెన్లో కూడా విండో ఓపెన్ చేసాను. ఇంకా పిల్లలు మా ఆయనగారు కూడా ఒకరు ఒకరు లేస్తున్నారండి. స్నానానికి మా అమ్మాయి అయితే స్నానానికి వెళ్ళిందండి.
ముందుగా పాలు అయితే పెట్టేసుకున్నానండి. ఉదయాన్నే అయితే పాలే పెడతానండి. స్టవ్ మీద వంట స్టార్ట్ చేసే ముందు పాలు పెడతానమాట దేవుడికిను, తర్వాత మా పిల్లలకి అయితే పాలు పెట్టానమాట, మెరబెడుతున్నానండి. ఇప్పుడైతే పూజకి పువ్వులు కోస్తున్నానండి. శంఖం పువ్వులు అంటారు కదా, అవి కోసుకుంటున్నాము. ఇవి మొక్కలు అయితే మా ఓనర్స్ వేసుకున్నారండి. కొన్ని పువ్వులు కోసుకోండి పర్లేదు అలాగని అన్నారు. అందు గురించి నేను కొన్ని కోసుకున్నానండి. తర్వాత బిల్వాకులు ఉంటాయి కదండి, ఈరోజు సోమవారం లాగండి ఇదైతేను. బిల్వాకు కూడా కోసానండి. శివుడికి ఇష్టం కదా బిల్వాకు, బిల్వపత్రి అంటారు కదండి, అదనమాట. ఇంక ఇప్పుడైతే పూజ అయిపోయిందండి. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా టిఫిన్లు అవి తయారు చేయాలండి. ఇంకా మా పిల్లలు కూడా స్నానం చేసి వచ్చి దండం పెట్టుకుంటారనమాట. ఇప్పుడైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, టమాటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. అందులో కొన్ని పోపులు అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు కట్ చేసినవన్నీ వేసుకుంటున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం ముక్కలు ఇవన్నీ వేసానండి. ఇంకా టమాటా అయితే వేయలేదు. ఈ లోపు ఈ వేగాక అప్పుడు టమాటా వేసుకుందామండి. ఒకవైపు అయితే నూక కూడా వేపేసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఒక గ్లాస్కి 3 గ్లాసులన్నర వాటర్ అయితే వేసుకున్నామండి. ఇలాగైతే నూక మెత్తగా ఉడికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది 3.5 గ్లాసులు అన్నాను కదండి, ఆ అర గ్లాస్ వాటర్ అనమాట. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకున్నాను.
ఇలాగ వాటర్ తలతల మరిగేటప్పుడే ఇంకా సాల్ట్ సరిపోదు అనుకుంటే ఇప్పుడే వేసుకోండి. తర్వాత నూకేసుకున్నాకంటే అంత బాగోదనమాట. అందు గురించి ఇలా తలతల మరిగేటప్పుడే సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడైతే నూక కలిపేసుకున్నానండి. నిన్న పప్పు నానబెట్టడం మర్చిపోయానండి, అందు గురించి ఈరోజు ఉప్మా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కొంతసేపు మూత పెట్టుకుందామండి.
ఇదిగోండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కొంతసేపు మూత పెట్టుకుందాము. ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి కానీ వేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, ఎమ్మి ఎమ్మి ఉప్మా అయితే రెడీ అయిపోయిద్దండి. చూసారు కదా, మెత్తగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా మా ఆయన గారు పిల్లలు స్నానం చేసి వస్తారండి, వాళ్ళకైతే వడ్డించేస్తున్నాను అనమాట. ఇంకా టైం ఉంది కాబట్టి నేను కూడా తినేస్తున్నానండి. నాలంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాక పూజ అది అయ్యాక అప్పుడు టిఫిన్ చేసేదాన్ని. ఇప్పుడైతే పూజ అయిపోయింది, తర్వాత ఇంకా టైం ఉందండి, అందు గురించి టిఫిన్ చేసేస్తున్నాను. మా ఆయన గారును మా అబ్బాయి అయితే ముందుగా వెళ్ళిపోతారండి 8 గంటలకు లోపే. మా అమ్మాయి 9 గంటలకు వెళ్తుంది కదండి, అప్పుడు కూర అది వండుకొని ధీమాగా అప్పుడు మా అమ్మాయి చేత పంపిస్తున్నానండి మా అబ్బాయికి అయితేను. ఫ్యాన్ తిరుగుతున్నా కానీ గాలి సరిపోవట్లేదండి, అందు గురించి మా అబ్బాయి ఓ చెమటలు ఎక్కేస్తున్నాయి అంటున్నాడు. ఫ్యాన్ తిరుగుతుంది కదమ్మా అంటున్నాను, కానీ ఇంకా సరిపోలేదమ్మా అనేసి అంటున్నాడు. ఇంకా మా ఆయనగారు అయితే డ్యూటీకి రెడీ అయిపోయారండి, ఆయన వెళ్ళిపోతున్నారు. పిల్లలకి పాలు అయితే కలుపుతున్నానండి. ఎక్కువేమి ఇవ్వనండి, తక్కువ పాలే. ఆ గ్లాస్ పాలే ఇద్దరు తాగుతారనమాట. మొన్న బాదం పౌడర్ తెచ్చుకున్నాడండి. మొన్న బుక్స్ కని వెళ్ళారనమాట మా ఆయనగారును మా అబ్బాయిను. ఆ రోజు బాదం పౌడరు కొనమన్నాడంట వాళ్ళ డాడీని, అందు గురించి కొన్నారండి ఆయన. ఎప్పుడు హార్లిక్స్ తీసుకుంటాం మేమైతే. మొన్న మా చరణ్ వెళ్ళడంతో బాదం పౌడర్ తెచ్చుకున్నాడు. పాలు తాగేసి మా అబ్బాయి అయితే వెళ్ళిపోతున్నాడండి, ఎదురొచ్చేసాను. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాక ఇంకా కూర అయితే వండుతున్నానండి. ఇప్పుడు గోంగూర వండుదాం అనుకుంటున్నాను. నిన్న సాయంత్రం ఉడకబెట్టేసానండి. గోంగూరలో కొంచెం పచ్చిమిర్చిని ఒక టమాటా వేసి ఉడకబెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు రుబ్బురోలు ఉందండి పక్కనే, దాంట్లో రుబ్బేసుకున్నాను. రుబ్బురోలు మాది కదండి, మా ఓనర్స్దే. ఎలాగా రుబ్బురోలు ఉంది కదా, రుబ్బురోల్లో రుబ్బుదాం అలాగనేసి రుబ్బాను. ఎప్పుడు మిక్సీలోదే కాకుండా ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఈరోజు అయితే రుబ్బురోల్లో రుబ్బానండి. కొన్ని ఎల్లుల్లిపాయలు అయితే దంచుకున్నాను. తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఇంకెంతే అండి. ఇందులో ఏం వేయ అవసరం లేదు. ఇందాక గోంగూర రుబ్బేటప్పుడే జీలకర్ర వేపేసి అందులో రుబ్బేసానండి. ఇంక ఇవి వేగాక కొంచెం సాల్ట్ను కొంచెం కారం వేసుకున్నానండి. కారం ఎండుమిర్చి ఎక్కువే చదివాను కాబట్టి ఎక్కువేం వేయలేదనమాట. నేను ఉడకబెట్టేటప్పుడు, గోంగూర ఉడకబెట్టేటప్పుడు పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసానండి. అందు గురించి కారం తక్కువ వేసాను.
ఇదిగోండి నూనెలో బాగా ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా ఒకసారి అయితే మూత పెట్టుకొని ఉంచుకున్నానండి, ఇంకా నూనెలో బాగా ఉడుకుతుంది కదా అని. ఇంకైతే ఇప్పుడు ఉడికేసింది కదండి, కలర్ చేంజ్ అయింది కదా, అందు గురించి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా పిల్లలకి క్యారీస్ కట్టేస్తున్నానండి. ఇందులోనే కొంచెం మంచి నూనె వేస్తున్నానండి. మంచి నూనె అంటే నువ్వుల నూనె అంటారు కదా, అదనమాట. ఇంతకుముందు అమ్మాలు వచ్చేటప్పుడు తెచ్చారు కదండి, అదేనండి. కొంచెం పెరుగు కూడా కట్టాను. గోంగూర ఒకటే తినేసిన వేడి చేస్తుంది కదండి. మా పిల్లలకి గోంగూర ఇష్టమే కానీ ఇంకా దాంతో తింటే వేడి ఎక్కువైపోద్ది కదండి, అందు గురించి కొంచెం పెరుగు కూడా కట్టాను అనమాట క్యారేజు. ఇంకా మా అమ్మాయికి జట్టలు వేసి ఇప్పుడు బస్సు ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నానండి. ఇన్నాళ్ళ మా అబ్బాయి ఉండేవాడు కాబట్టి తోడుగా తీసుకెళ్ళిపోయాడు మా అమ్మాయిని. ఇప్పుడు వాడు ముందుగా వెళ్ళిపోతున్నాడు కదండి, అందు గురించి రెండు క్యారేజీలు పట్టుకొని వెళ్ళలేదేమో అని నేను కూడా తీసుకెళ్తున్నాను అనమాట బస్ స్టాప్కి. ఇంకా బస్సు ఎక్కించి వచ్చాక నిన్న బట్టలు ఉతికేసి గోడ మీద వేసాను కదండి, నీళ్ళు ఓడిపోయాయి, అవి ఆరబెట్టేసుకుంటున్నానండి. ఈ ప్యాంట్ అయితే మొన్నటిది ఆరలేదండి, అందు గురించి తోట మీద పక్కన వేసాను అనమాట. ఈరోజు అయితే ఆరిపోయిందని మడతడేస్తున్నానండి. పలచగా ఉన్న ఇలాంటివి ఈ బనీన్లు అవి ఉంటాయి కదండి, గోడ మీద వేస్తే ఎగిరిపోతాయేమో అనేసి ఈ తోట మీద వేస్తున్నానండి. మేడ మీద ఆరబెట్టేసుకోవచ్చు కానండి, కానీ 3 ఫ్లోర్లు ఎక్కాల, అందు గురించి ఇంత బరువు పట్టుకొని ఎక్కలేనేమో అనేసి ఇంకా కిందనే ఆరబెట్టేసుకుంటున్నానండి. రేపు ఉదయం టిఫిన్ కోసం కొంచెం బియ్యమును మినపప్పు అయితే నానబెట్టానండి. మినపప్పు గ్లాస్ తీసుకున్నాను, బియ్యం అయితే 2.5 గ్లాసులు తీసుకొని కోటా బియ్యం అంటారు కదండి, రేషన్ బియ్యం అయ్యే నానబెట్టానండి. ఇప్పుడైతే టైం 4 అయిపోయిందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు, బట్టలు అయ్యి ఆరిపోయాయి, ఇంకా మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి అయితే స్నానం చేసి వచ్చి ఇంకా బుక్స్ తెచ్చుకుంటున్నాడండి బయటికి, చల్లగా లేస్తుంది కదా అనేసి ఇంకా బయటికి నేను ఎలాగో బయట బట్టలే మడతెడుతున్నాను కదా అని ఇక్కడికే బయటికి తెచ్చేసుకున్నాడండి బుక్స్ అయితేను. ఇప్పుడైతే నేను కొంచెం ఫేస్ వాష్ చేసుకుందాం అనేసి ఈ మధ్య ఒకటి తెప్పించానండి, హిమాలయ ఫేస్ వాష్ అయితే తెప్పించాను. నీమ్ ఫేస్ వాష్ ఏదో ఉందండి, అది అయితే తెప్పించానండి. దాంతో ఫేస్ వాష్ చేసుకున్నాను. ఈ మధ్య కొంచెం ముఖం మీద సోప్ మచ్చల్లా అంటారు కదండి, చిన్న తెల్ల మచ్చల్లా వస్తున్నాయి అన్నమాట. అందు గురించి తెప్పించాను. లేకపోతే నేను పెద్దగా కేర్ ఏం తీసుకోనండి. ఉదయం స్నానం చేస్తాను, మళ్ళీ నైట్ స్నానం ఇంక ఈ లోపు ఏం చేయను అనమాట.
ఎప్పుడు చూసినా నా వీడియోస్ చూసుంటారు మీరు. ఇంతకుముందు వీడియోస్లో ఎప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకున్నట్టు అది ఏమి ఉండదండి. ఉదయం స్నానం మళ్ళీ రాత్రికి స్నానం అంతేనండి. ముఖం జిడ్డు జిడ్డుగా ఉండేది. ఈరోజు మాత్రం ఈ మధ్య అలాగా స్నానం ముఖం అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే సాయంత్రం అయింది కదండి, మళ్ళీ ఒకసారి అయితే కసలు తుడుచుకుంటానండి. ఉదయం సాయంత్రం అయితే కంపల్సరీగా కసలు తుడుస్తానండి. లైట్లు వేయక ముందు ఒకసారి కసలు తుడుచుకొని ఇప్పుడైతే బయటను కూడా కడిగేసి ముగ్గు పెట్టేసుకుంటానండి. వర్షం పడుతుంది అని ఇలా ఉంటే మాత్రం ఉదయం ముగ్గు పెడతాను, లేకపోతే ఇప్పుడే పెట్టేస్తున్నానండి. ఇంక ఇటు వెహికల్స్ కూడా అంత ఎక్కువేం కాదండి, అందు గురించి ఇప్పుడు ముగ్గు పెట్టేస్తున్నాను అనమాట. పైప్తో మెట్లును రోడ్డు వాటర్ అయితే కొడేసానండి. మెట్ల మీద నా ముక్కతో వేసాను. రోడ్డు మీద అయితే ముగ్గు పిండితో వేస్తున్నానండి. ఇదైతే 7 చుక్కల ముగ్గు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటారేమో అనేసి చెప్తున్నానండి. ఇది 7 చుక్కలు, 2 వదిలేసాక మూడు చుక్కలు 2 వరుసలు పెట్టుకోవాలండి. ఇంకా పిల్లలకి స్నాక్స్ ఏం చేయలేదండి, ఇప్పుడు చెయ్యాలి. అందు గురించి కొంచెం ఫాస్ట్గా వేసేస్తున్నాను అనమాట ముగ్గు. ఈరోజు సోమవారం కాబట్టి ఏ పకోడీ వేయాలండి, లేకపోతే నూడిల్స్ అది చేయమంటారనమాట. మంగళవారం అయితే నూడిల్స్ చేయమంటారు. అంటే బయటని తెప్పించి పెట్టడం కన్నా ఇంక ఇంటి దగ్గర ఏదో ఒకటి తయారు చేయడం మంచిది కదా అనేసి మొన్న అనకాపల్లి వెళ్ళినప్పుడు మా ఆయనగారు నూడిల్స్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా ముగ్గు అయితే పెట్టేసానండి. ఇప్పుడు సామాన్లు అయ్యి తోముకోవాలి. పిల్లలకైతే కొంచెం పకోడీ వేసి ఇచ్చానండి. ఒక 2 ఉల్లిపాయలును శనగపిండి కలిపేసి పకోడీలాగా వేసి అయితే ఇచ్చాను. వాళ్ళు తినేసారు. తినేసి బయట హోంవర్క్ చేసుకుంటున్నారండి. నేనైతే ఇంకా సామాన్లు తోమేసుకుంటున్నాను. ఇంకా పప్పు కూడా రుబ్బాలండి. ఇంకా మిక్సీలో వేసేద్దాం అనుకుంటున్నానండి. గ్రైండర్కి దోశలకైతే మిక్సీలోనే బాగుంటుందండి. ఈ పప్పు అయితే మేము పండించుకునే పప్పే అండి. ఇప్పుడైతే కడిగేసుకుంటున్నానండి. బొత్తిపోయే వరకు కడుక్కుంటున్నాం అనమాట. ఇంకా పప్పు బియ్యం కలిపి అయితే కడిగేసానండి. ఇప్పుడు మిక్సీలో ఆడేస్తున్నాను. ముందుగా మినపప్పు ఆడుతున్నానండి. మినపప్పు రుబ్బేసుకున్నాక ఇంకా బియ్యం కూడా రుబ్బేసుకుంటాను.
మా ఆయనగారు అయితే గోంగూర తినరండి, ఆయన గురించి కొంచెం అల్లం పచ్చళ్ళ చేస్తానమాట. అల్లం ఉల్లి అల్లమును నీరుల్లిపాయ ఎల్లుల్లిపాయ కరివేపాకు ఎండుమిర్చి ఇవన్నీ వేసి మిక్సీ కొట్టేసుకొని నూనె కొంచెం చింతపండు జీలకర్ర అది వేసి మిక్సీ కొట్టేసి నూనెలో వేపేసుకోవడమేనండి. మా ఆయనగారికి అయితే అల్లం పచ్చడి చేశాను. ఇంకా ఉదయం కూరలు ఉన్నాయండి. ఓన్లీ ఇప్పుడు ఈ మినపప్పు రుబ్బేసుకొని కొంచెం బియ్యం కడిగి పెడితే వంట అయిపోద్దండి. ఇంక ఇందులోకి అయితే ఈ గిన్నెలోకి తీసుకున్నానండి. రేపటి కోసం వేరే గిన్నెలోకి కొంచెం తీసుకుంటున్నాను అనమాట. అంతా బయట ఉంచేస్తే ఎక్కువ పులిసిపోద్ది కదండి, అందు గురించి కొంచెం రేపటికంగా కొంచెం తీసుకుంటున్నాను, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెడేస్తానండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని రేపటిది అయితే పక్కన పెట్టేస్తానండి కొంచెం మూతెట్టి. మిగతాది స్టీల్ గిన్నెలో ఉంది కదండి, అదైతే మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మా అబ్బాయికి ఇంకా హోంవర్క్ అవ్వలేదంటండి, వాడైతే అక్కడే రాసుకుంటానమ్మా నువ్వు లోపలికి వెళ్ళిపోవాలి అనేసి అన్నాడు. నేనైతే బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేసానండి, అది అవుతూ ఉన్నది. రామాయణం సీరియల్ ఎంతమంది చూస్తున్నారండి? శ్రీమద్ రామాయణం వస్తుంది కదండి, అది ఎంతమంది చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన గారు అయితే అది చాలా ఇంట్రెస్ట్ చూస్తున్నారండి. నాకు రామాయణం అంటే చాలా ఇష్టం కానండి, నాకు అయితే అవ్వట్లేదు, అప్పుడప్పుడు చూడడం అవుతుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.